ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ ఆధ్వర్యాన ఐక్య క్రైస్తవుల సేవకుల సదస్సు మోరంపూడిలో జరిగింది.
చప్పట్లు కొట్టండి అందరూ.
నాకు ఎప్పుడు కష్టం వచ్చినా నేను చర్చికి వెళ్తాను, నేను దేవుడికి చెప్పుకుంటాను. నాకు ఎప్పుడు మనసు బాధ కలిగినా, నాకు ఏదైనా సమస్యలు ఎదురైనా, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురైనా, ఎవరి ఇంట్లో ఇంట్లో వారికి ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురైనా నేను చర్చికి వెళ్తాను, నేను ప్రార్థన చేస్తాను. కానీ కొన్ని ఆచారాలు అత్తగారి కోసమో లేదంటే భర్త కోసమో కొన్ని పాటించాలి. కానీ నా ఆత్మలో ఉండేది మాత్రం ఎప్పుడు కూడా యేసు ప్రభు. ఎందుకంటే ఏదైనా సమస్య బాధ చెప్పుకుంటే వెంటనే ఆలకిస్తారు. అలాగా వెంటనే తీర్చే దేవుడు ఏకైక దేవుడు మన యేసు ప్రభు ఒక్కడే. అందరికీ కూడా నేను నేను ఎంతో నమ్మకంగా, అంతేకాకుండా రెండు మూడు విషయాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా నాకు నాకు నాకే జరిగినాయి జరిగినాయి నాకు. అందుకే యేసు ప్రభు అంటే నాకు చాలా ఇష్టం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా నాకు యేసు ప్రభు ప్రార్థన ఎవరు పిలిచినా కానీ ఖచ్చితంగా అటెండ్ అవుతాను.
చప్పట్లు కొట్టండి అందరూ.
నాకు ఎప్పుడు కష్టం వచ్చినా నేను చర్చికి వెళ్తాను, నేను దేవుడికి చెప్పుకుంటాను. నాకు ఎప్పుడు మనసు బాధ కలిగినా, నాకు ఏదైనా సమస్యలు ఎదురైనా, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురైనా, ఎవరైనా ఇంట్లో ఇంట్లో వారికి ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురైనా నేను చర్చికి వెళ్తాను, నేను ప్రార్థన చేస్తాను. కానీ కొన్ని ఆచారాలు అత్తగారి కోసమో లేదంటే భర్త కోసమో కొన్ని పాటించాలి. కానీ నా ఆత్మలో ఉండేది మాత్రం ఎప్పుడు కూడా యేసు ప్రభు. ఎందుకంటే ఏదైనా సమస్య బాధ చెప్పుకుంటే వెంటనే ఆలకిస్తారు. అలాగా వెంటనే తీర్చే దేవుడు ఏకైక దేవుడు మన యేసు ప్రభు ఒక్కడే. అందరికీ కూడా నేను నేను ఎంతో నమ్మకంగా, అంతేకాకుండా రెండు మూడు విషయాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా నాకు నాకు నాకే జరిగినాయి జరిగిన నాకు అందుకే యేసుప్రభు అంటే నాకు చాలా ఇష్టం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా నాకు యేసుప్రభు ప్రార్థన ఎవరు పిలిచినా కానీ ఖచ్చితంగా అటెండ్ అవుతాను.